హిందూ దేవాలయాల పరిరక్షణ సమితి చైర్మన్ శ్రావణి మాట్లాడుతూ భోగి పండుగ ప్రతి ఇంట ఆనందం, ఆశ, ఐక్యత ప్రతీకగా నిలవాలని ఆకాంక్షించారు. అలాగే యువత విద్యా ఉద్యోగాల్లో ఉన్నత శిఖరాలను అధిరోహించాలని, మహిళలు అన్ని రంగాల్లో ముందంజలో నిలవాలని, పిల్లలు ఆరోగ్యంగా సుఖ సంతోషాలతో ఎదగాలని ఏలూరు జిల్లా city news Telugu cable channel ద్వారా ఆశాభావం వ్యక్తం చేశారు. అలాగే ప్రజల ఆశీస్సులు బీజేపీ నాయకుల సహాయంతో అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తాయని, తాము ఎల్లప్పుడూ కట్టుబడి ఉంటామని తెలిపారు.
రాజమహేంద్రవర ప్రజలకు, జనతా పార్టీ కార్యకర్తలకు, మహిళా మోర్చా మహిళలకు, హిందూ దేవాలయాల పరిరక్షణ సమితి దుర్గాశక్తి మహిళలకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. ఇట్లు శ్రావణిశ్రీ, హిందూ దేవాలయాల పరిరక్షణ సమితి చైర్మన్, ఈస్ట్ గోదావరి జిల్లా. నమస్తే.